Audio Jungle. Audio Jungle.
Hi hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మన సబ్స్క్రైబర్స్ అడిగిందేనండి, టెన్ గ్రామ్స్లో నెక్లెస్ కొనుక్కోవాలంటే ఎట్లా ప్లాన్ చేయాలి, అట్లా సేవింగ్స్ చెప్పండి అక్క అంటున్నారు. అది కూడా కాకుండా కొంతమంది మనకి సబ్స్క్రైబర్స్ ఫ్రెండ్స్ చాలా బాధగా కూడా కమెంట్స్ పెడుతున్నారండి. ఫ్రీక్వెంట్గా ఒక ఈ నెలలోనే ఒక సెవెన్ ఎయిట్ కమెంట్స్ చూశాను. అంటే ఇంట్లో బంగారం అనగానే మగవాళ్ళు బగ్గుమంటున్నారు, మరి ఎట్లా వాళ్ళని కన్విన్స్ చేయడం, ఎట్లా తీసుకోవడం అని చెప్పేసి. సో ఇంట్లో ఫైటింగ్ చేసి మనం కొనుక్కోవడం కాదండి, ఆ గోల్డ్ వాల్యూ అనేది మగవాళ్ళకి తెలిసి ఉండాలి ఫస్ట్. వాళ్ళు కొంతమంది ఏమంటే మనకి జెంట్స్ గోల్డ్ అంటేనే కొనిపెడుతూ ఉంటారు ఫ్రీక్వెంట్గా, అంటే అది ఒక ఇన్వెస్ట్మెంట్ అని వాళ్ళకి తెలుసు. మంచిగా గోల్డ్ వాల్యూ పెరుగుతున్న అంటే గోల్డ్ మీద అవగాహన ఉన్న మగవాళ్ళు అనుకోండి, ఖచ్చితంగా ఏదో ఒక నగ రూపంలోనో కాయిన్స్ బిస్కెట్ ఏదో ఒకటి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కొంతమంది. సో అందరూ కాదు. సో ఇంకొంతమంది వాళ్ళకి గోల్డ్ అంటేనే ఏదో లేడీస్ వాళ్ళ అవసరాలు తీర్చాలా, మనం వీళ్ళ కోరికలు తీర్చాలా అంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్ పెట్టడం వేస్ట్ అని కూడా మన కమెంట్స్లో, అంటే మన ఫ్రెండ్స్ వాళ్ళ హస్బెండ్ ఇలా అంటున్నారు అని చెప్పి బాధపడుతున్నారు. సో అలాంటి వాళ్ళ కోసమేనండి. మనం ఏమండి మన మన హస్బెండ్నే అడిగి తీసుకోవాలని ఏం లేదండి. చక్కగా మనం సేవింగ్స్ చేసుకుని కొంచెం ఎర్నింగ్ చేసుకుని, అంటే ఇంట్లో ఉన్న హోమ్ మేకర్స్ కొద్దిగా ఎర్నింగ్స్ మనం స్టార్ట్ చేసుకుంటే, ఎట్లా చెప్పాను కదండి, చాలా సేవింగ్ ఐడియాస్ చెప్పాను, ఎర్నింగ్ ఐడియాస్ చెప్పాను, ఇంకా ముందు ముందు బిజినెస్ ఐడియాస్ చెప్తానండి. ఈజీగా మీకు ఇంటి దగ్గర నుంచి చేసుకోవడానికి మంచిగా మనకున్న సర్కిల్లోనే మనం ఎంతో కొంత అట్లీస్ట్ ఒక నెలకి ఐదు ఆరు వేలు సేవింగ్స్ చేసుకోవచ్చు, ఎర్నింగ్స్ చేసుకోవచ్చు. సో ఆ హస్బెండ్నే అడిగి మనం కొనాలనేం లేదు. చక్కగా మనం సేవింగ్స్ అంటే ఏదైనా కూడా స్పోర్టివ్గా తీసుకోవాలండి. ఎర్నింగ్స్ వాళ్ళు ఇవ్వరు, అంటే సపోజ్ మీకంటూ ఒక గోల్డ్ కోసం కేటాయించరు అనుకున్నప్పుడు ఎవరో ఏదో చేస్తారని ఎప్పుడు అనుకోకూడదండి. ఇప్పుడు మన మనల్ని అర్థం చేసుకొని మన పిల్లల కోసము, ఆడపిల్లలు లేకపోతే మగపిల్లలు, లేదా మనకే కూడా మన వైఫ్కి గోల్డ్ కొనిపెడితే రేపు మన పిల్లలకు యూజ్ అవుతుంది, లేదా ఒక అవసరానికి ఉపయోగపడుతుందని ఆడవాళ్లే కాదండి మగవాళ్ళు కూడా ఆలోచించాలి. అంటే అట్లా ఆలోచించని వాళ్ళకి చెప్తున్నాను నేను. సో మీరు ఎక్స్ప్లెయిన్ చెయ్యండి, గోల్డ్ అనేది ఎప్పటికీ పెరుగుతోంది కదా, గత పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, యాభై ఏళ్లకు ముందు నుంచి కూడా గోల్డ్ ప్రైస్ అనేది ఎంతో కొంత ఏడాదికి ఏడాదికి పెరుగుతోంది. ఆ విషయం మనం కొంచెం మంచిగా కూర్చొని కన్విన్స్ చేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తే, ఓహో దీని మీద పెట్టుబడి పెట్టినా మనకు నష్టం లేదనే విషయం వాళ్ళకు వన్స్ అర్థమైందంటే ఖచ్చితంగా కొనిపెడతారు. లేదు అలా కొనిపెట్టలేదు మనకు ఏమీ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించట్లేదు, అట్లీస్ట్ కాయిన్స్ మీద కూడా ఇన్వెస్ట్ చేయట్లేదు అన్నప్పుడు చక్కగా మనమే కొనుక్కోవచ్చండి. సో ఒకరి మీద డిపెండర్ అవ్వకండి అనే అనేది నేను అందుకే అనమాట. సో మన సబ్స్క్రైబర్స్ ఇదే ప్రాబ్లం ఒక ఏడెనిమిది మంది పెట్టారనమాట. సో గోల్డ్ అంటేనే ఇంట్లో చిరాకు పడిపోతున్నారు, గోల్డ్ గోల్డ్ అంటావేంటి అని చెప్పి. సో చాలా మంది గొడవ పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారండి మగవాళ్ళు. అంటే గోల్డ్ అనగానే ఇంకేదో వీళ్ళ ఆస్తులన్నీ అమ్మి మనకి కొనిపెట్టమన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. సో ఇక్కడ బాధపడాల్సిన అవసరం లేదండి, టేక్ it easy అంతే. అలాంటి వాళ్ళు ఉంటే గనక హస్బెండ్గా మీరు టేక్ it ఈజీగా తీసుకొని మీరు ఎర్నింగ్స్ చేయండి, ఓకేనా? నేను అందుకనే ఆడవాళ్ళు ఎప్పుడు కూడా డిపెండర్గా ఉండకండి. మీకంటూ కొన్ని కోరికలు ఉంటాయి కదా, సో ఇంట్లో హస్బెండ్ ఇవ్వలేదని చెప్పి ఆ మనసులో ఉన్నటువంటి కోరికని చంపుకోవాల్సిన అవసరం అయితే లేదండి. నేనైతే చెప్తున్నాను, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. మనకంటూ కొన్ని ఆశలు ఉంటాయి, వాటిని నెరవేర్చుకోవాలి. ఇప్పుడు చిన్న లైఫ్, భగవంతుడు ఇచ్చినటువంటి చిన్న లైఫ్ని హ్యాపీగా, నేను అందుకే మన క్యాప్షన్ కూడా మన స్టార్టింగ్లో మన వీడియోలో అదే పెడతాను, we should add more colours to our life. మన జీవితాల్లో రంగులు విరియాలి అంటే మన చేతుల్లో ఉంది అది, ఎవరో చేస్తారని మనం వెయిట్ చేయకూడదు. సో ఉన్నటువంటి లైఫ్ని హ్యాపీగా మలుచుకోవడం మన చేతుల్లో ఉంది. ఇంకొంచెం హ్యాపీయెస్ట్గా మనం జీవించడానికి ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఉన్నింది అనుకోండి, ఇంకా హ్యాపీగా ఉంటుంది. బట్ వాళ్ళు చేయలేదని చెప్పి మనం కామ్గా కూర్చోవడము, ఏడుస్తూ కూర్చోవడము, ఇంకా జీవితం ఇంతేనా అని విరక్తి చెందడం అలాంటివి అస్సలు చేయకండి. ఫస్ట్ మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి, స్ట్రాంగ్గా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. ఎర్నింగ్స్ చేయాలి అనేది మాత్రం టార్గెట్ పెట్టుకోండి. షూర్, ఖచ్చితంగా నేనైతే ఖచ్చితంగా ఇప్పుడు మీరు స్టార్ట్ చేసినా కూడా అండి, సేవింగ్స్ కానీ ఎర్నింగ్స్ కానీ టూ త్రీ ఇయర్స్ తర్వాత మీ లైఫ్ డిఫరెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా చేంజెస్ ఉంటాయి. ఫినాన్షియల్గా మీకు ఒక సపోర్ట్ మీకంటూ మీరు ఏర్పరచుకోగలుగుతారు. సో మన వీడియో లెంత్ అయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మిమ్మల్ని బూస్టప్ చేయాలి, మిమ్మల్ని మోటివేట్ చేయాలి. ఎవరు కూడా ఇళ్లలో కూర్చుని బాధపడకండి. అంటే వర్కింగ్ లేని, అంటే ఇంట్లో హౌస్ వైఫ్గా ఉంటూ ఇంటికే సర్వస్వం, మీ హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ అంతా ఇంటికే కేటాయించి కూర్చోవాల్సిన అవసరం లేదు. చక్కగా మీరు ఇంటి పనులు చేసుకుంటూ ఒక త్రీ ఫోర్ అవర్స్ మీరు పార్ట్ టైం చేసుకుంటూనో, లేదా ఇంట్లో నుంచి బిజినెస్ చేసుకుంటూనో, లేదా ఏదో ఒక చిన్నపాటి చేతి పని లాంటివి చేసుకుంటూ ఎర్నింగ్స్ చేయండి. స్టార్ట్ చేయండి. ఒక ఆరు నెలలు పట్టొచ్చు, మూడు నెలలు పట్టొచ్చు ఎర్నింగ్స్ రావడానికి. బట్ మీ పట్టుదల అనేది మాత్రం వదలకండి ఎప్పుడు కూడా అండి. కృషి, పట్టుదల, ఒక డెడికేషన్తో చేశామంటే ఫలితం అనేది వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నన్నే తీసుకోండి, నేను కూడా బిజినెస్ స్టార్ట్ చేశానండి. ఇంటి దగ్గర నుంచే నేను ఇట్లా జ్యువెలరీ బిజినెస్ పెట్టాను. బట్ అందులో ఏం సక్సెస్ కాలేదు. బట్ నేను కొంచెం పెట్టుబడి పెట్టగలను అని నేను ధైర్యం చేసి పెట్టాను. బట్ నాకు ఆఫ్లైన్లో కొంత జరిగింది బిజినెస్, మళ్ళీ దాని నుంచి ఏం అంతగా ఎర్నింగ్స్ లేదు. కానీ నేను అంతకుముందే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. మూడేళ్ల పాటు కష్టపడ్డానండి. ఇప్పుడు ఏదో ఒక రెండు మూడు నెలలకి, నాలుగైదు నెలలకి ఒకసారి అయినా పేమెంట్ తీసుకుంటున్నాను. బట్ మన ఛానల్ డెవలప్ అయ్యే కొద్దీ మనకు ఎర్నింగ్స్ వస్తుంది. బట్ మనము బాగుపడాలి, పది మంది బాగుపడాలనే ఉద్దేశంతోనే నేను ఈ టాపిక్ తీసుకున్నాను. సో ఎర్నింగ్స్ అనేది స్లోగా ఉండొచ్చు, బట్ మన కష్టానికి ఫలితం ఏదో ఒక రోజు వస్తుంది. సో ఇట్లా మన యూట్యూబ్ ఛానల్లో సక్సెస్ అయిన వాళ్ళు కొంచెం నిదానంగా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఫాస్ట్గా సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. నేను చెప్పేది ఏమంటే మీకంటూ ఏదైనా టాలెంట్ ఉంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి. లేదు టైం పడుతుంది మాకు వెంటనే ఎర్నింగ్స్ కావాలంటే ఇంటి నుంచి ఆఫ్లైన్లో ఏదో ఒక బిజినెస్ చేయండి. దాంట్లో కొంచెం మీకు ఎర్నింగ్స్ వస్తూ ఉన్నాయనుకుంటే అప్పుడు తర్వాత యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రండి, ఖచ్చితంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఛానల్ అనేది స్టార్ట్ చేయండి. కాంపిటీషన్ ఉంటుందని భయపడకండి. ఎప్పుడు కూడా మనం వెనకడుగు వేయకూడదండి. నేను కూడా ఇంతమంది సక్సెస్ అయింది నేను ఎందుకు కాలేను అనుకోవాలి. ఎప్పుడు ఒక బిజినెస్ కానివ్వండి, ఒక జాబ్ కానివ్వండి, ఒక ఏదైనా అండి. ఇప్పుడు ఉన్న రోజుల్లో ఆడపిల్లలు ఎవ్వరు ఖాళీగా ఉండట్లేదండి చాలామంది. కానీ తెలియని ఆడపిల్లలు, ఇట్లా చదువు తక్కువగా ఉన్న వాళ్ళు, ఇంత అవేర్నెస్ లేని వాళ్ళు ఇంకా ఇళ్లల్లో మగ్గిపోతూనే ఉన్నారు, అంటే ఏమి చేయలేమా అనేసి. సో అలాంటి వాళ్ళ వరకు వెళ్ళాలి మన వీడియో అనేది నా అభిప్రాయం అండి. సో అందుకనే చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే అందరికీ వెళ్తుంది, అందరూ బూస్టప్ అవుతారు, మోటివేట్ అవుతారు, ధైర్యం తెచ్చుకుంటారు ఫస్ట్. సో అదనమాట. సో చూద్దామండి, ఇంకా మీకు మోటివేషనల్ వీడియోస్ ప్రతిరోజు ఎంతో కొంత మోటివేట్ చేయాలనేది నా ఉద్దేశం అండి. సో ఇక్కడ ఏమంటే ఇట్లా బాధపడుతున్నారు కదా, సో అందుకని నేను ఒక పది గ్రాముల్లో ఇప్పుడు ఒక షార్ట్ నెక్లెస్ కొనుక్కోవాలని అడిగారు మన సిస్టరు. సో టార్గెట్ రెండు వేల ఇరవై ఐదుకి పెట్టుకోండి. మీకు అంటే ఈ పది గ్రాముల్లో మీరు ఏదైనా కాయిన్సే కొంటారో, నెక్లెస్ కొంటారో, బ్యాంగిల్స్ కొంటారో మీ ఇష్టము, ఎనీ మీ చాయిస్ అండి. సో ఇక్కడ ఏమంటే మనకి ఈ రోజు గోల్డ్ ప్రైస్ ఏడు వేల రెండు వందల పదిహేను రూపాయలు ఉందండి. ఇయర్ ఎండింగ్కి ఇప్పుడు మనం వన్ ఇయర్ టార్గెట్ అంటే ఇయర్ ఎండింగ్ అయిపోతుంది కాబట్టి ఒక ఎయిట్ థౌజండ్ పర్ గ్రామ్ అవుతుంది అని ఉతారుగా అప్రాక్సిమేటెడ్గా చెప్తున్నాను. మనకి ఎనభై వేలు కావాలి పది గ్రాములకి గోల్డ్ ప్రైస్. సో ఎనభై వేలు గోల్డ్ ప్రైస్ అవుతుంది. ఫిఫ్టీన్ పర్సెంట్ విఏ అనుకున్న త్రీ పర్సెంట్ జిఎస్టీ కలుపుకుంటే ninety four thousand seven sixty అవుతుంది. Round figure ninety five thousands అవుతుంది. సో దీన్ని మనం టార్గెట్గా తీసుకోవాలి. సో ఇక్కడ ఏమంటే మనం ninety five thousands divided by three sixty five days వేసుకుంటే two hundred and sixty rupees per day మనమైతే సేవింగ్స్ చేయాలి. ఇట్లా నేను చెప్తున్నాను చూడండి, డైలీ ఇన్కమ్ ఉన్న వాళ్ళైతే చిన్న కిరాణా షాపు, టీ కొట్టు, లేకపోతే ఏదైనా జ్యువెలరీ బిజినెస్ చేస్తున్నారో, లేదా ఏదైనా మీరు పార్ట్ టైం వర్క్ చేసినా కూడా, అంటే డైలీ ఇన్కమ్ ఉంది అనుకున్న వాళ్ళు, అంటే బిజినెస్లోనే ఎక్కువగా మనం డైలీ ఇన్కమ్ చూడగలుగుతాం. సో అలాంటి వాళ్ళు ఈజీగా రెండు వందల అరవై రూపాయలు పక్కన పెట్టచ్చండి, చాలా ఈజీ. ఇంకా వీక్లీ పేమెంట్ తీసుకునే వాళ్ళు కూడా హ్యాపీగా పెట్టచ్చు. ఎందుకంటే వీక్లీలో ఒక రోజు అంటే ఒక రోజులో హాఫ్ డే కూలీ పక్కన పెట్టినా కూడా, అంటే లేబర్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఒక రోజులో హాఫ్ అమౌంట్ పెట్టినా కూడా ఈజీగా సేవింగ్స్ చేసుకోవచ్చు. సో ఇట్లా మంత్లీ శాలరీ ఉన్న వాళ్ళు స్టార్టింగ్లోనే మొదటి పది రోజుల్లోనే సేవింగ్స్ చేసేయాలి. ఎందుకంటే మంత్ ఎండింగ్కి వచ్చేసరికి ఖర్చులు ఎక్కువ ఉంటాయి, ఖర్చు కొన్నిసార్లు సరిపోకపోవచ్చు. కాబట్టి సేవింగ్స్ ఎప్పుడు పక్కన పెట్టిన తర్వాతే ఖర్చులు ఉండాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో హౌస్ వైఫ్గా ఉండి మీరే మెయింటెనెన్స్ చేసుకుంటున్నారంటే చక్కగా మీరు సేవింగ్స్ చేసుకోవచ్చు. అంటే మెయింటెనెన్స్, శాలరీ తెచ్చి మీ వారు మీ దగ్గర ఇస్తున్నారు అంటే మీకు ఎలాంటి డోకా లేదండి. అన్నిట్లోనూ కొంచెం కొంచెం అంటే ఒక పది రూపాయలు, ఇరవై రూపాయలు, వంద రూపాయలు, రెండు వందలు మీరు పక్కన పెడతా వచ్చినా కూడా, అంటే తగ్గిస్తూ ఖర్చులు ఈజీగా రెండు వందల అరవై రూపాయలు అనేది మనం సేవింగ్స్ చేయడం పెద్ద బర్డెన్ ఏం కాదు. సో మీరు బడ్జెట్ అనేది ముందుగా రెండు వందల అరవై రూపాయలు పక్కన పెట్టి మళ్ళీ బడ్జెట్ వేసుకోండి, ఆ మంత్లీ బడ్జెట్ వేసుకోండి. అంటే మీరు మెయింటెనెన్స్ చేస్తున్నట్లయితే. లేదు మీ హస్బెండ్ మెయింటైన్ చేస్తుంటారు, మీ దగ్గర డబ్బులు ఇవ్వరు అనుకుంటే ఎట్లా ఎర్నింగ్స్ చేయాలనేది ఈ వీడియోలోనే చెప్తాను నేను. సో ఇంకా న్యూ ఇయర్కి మీరు కొత్త డైరీ కొనుక్కోండి, ఆల్రెడీ చెప్పాను నేను. డైరీ కొనుక్కోండి, మీ ఇన్కమ్ రాయండి, మీ శాలరీ అయినా, మీ హస్బెండ్ అయినా, మీదైనా, లేదా మీ ఖర్చులంతా కూడా బడ్జెట్ అనేది వేయండి. సో మీకు అట్లీస్ట్ చెప్పాను కదా, twenty to thirty percent savings పక్కన పెట్టాలి. అది ఏ విధంగా అయినా కావచ్చు, మీరు గోల్డే కొంటారు, లేదా బిస్కెట్ కొంటారు, కాయిన్ కొంటారు, జ్యువెలరీ కొంటారు, ఒక పోస్ట్ ఆఫీస్లో ఇన్వెస్ట్ చేస్తారు, మీ ఇష్టం. But twenty to thirty percent me savings ఉండాలి. అది మీ మ్యూచువల్గా ఇద్దరు మాట్లాడుకోండి, వైఫ్ అండ్ హస్బెండ్. ఇక్కడ మనం ఓన్లీ మన ఆడవాళ్ళ కోసం అనుకుంటున్నాం కాబట్టి సేవింగ్స్ అనేది మల్టిపుల్ సేవింగ్స్ చేయండి. ఎప్పుడు కూడా ఇన్కమ్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే రెండు మూడు రకాలుగా ఒకే గోల్డ్లో పెట్టకూడదు. బట్ ఇక్కడ మనం టెన్ టెన్ గ్రామ్స్కి మనం టార్గెట్ అనుకుంటున్నాం కాబట్టి సో మీ హస్బెండ్ ఇస్తేనే మేము కొనుక్కోవాలని ఎప్పుడు అనుకోకండి. మీరు ఎర్నింగ్స్ చేయడానికే మీరు ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. నాకున్న టైం ఎంత, నేను వర్క్ అంతా కూడా కొంచెం ప్లానెడ్గా చేసుకుంటే ఎన్ని గంటలు నాకు మిగులుతుంది అంటే నైట్లో కూడా చేసుకోవడానికి మీరు ఒక మీకు ఇంటి పనులన్నీ నైన్ నైన్ థర్టీ టెన్కి అయిపోతాయి అనుకోండి, at least night time one hour కేటాయించడానికి చూడండి. ఎందుకంటే కొద్ది రోజులు మనం కష్టపడ్డామంటే తర్వాత మనకే కూడా చేసే పని ఈజీ అవుతుంది, అది ఏదైనా కూడా అండి. సో నేను చెప్పే ఐడియాస్ ఏమంటే ఎవ్రీడే సేవింగ్స్, ఇప్పుడు ఎవ్రీడే నేను కొంచెం కొంచెం సేవింగ్స్ చేయగలను అనుకునే వాళ్ళు ఈ టెన్ గ్రామ్స్ మనం గోల్డ్ జ్యువెలరీ కొనుక్కోవాలంటే మాత్రం ఫస్ట్ ప్రియారిటీ గోల్డ్ చిట్టే. మీరు చిట్టుకి వేసుకుంటే ఏమంటే మనకి అంటే మీరు ఈ వీక్లీ పేమెంట్ ఉన్నా మంత్లీ పేమెంట్ ఉన్నా ఎవరైనా సరే మీకు టెన్ గ్రామ్స్కి మీరు డివైడ్ చెప్పాను కదండి, రోజుకి రెండు వందల అరవై రూపాయలు సేవింగ్స్ చేయగలిగితే ఆ మంత్ ఎండింగ్కి మీరు గోల్డ్ అంటే హుండీలోనే వేసుకుంటూ రండి మంత్ ఎండింగ్ వరకు. హుండీ అంతా month thirtieth twenty nine twenty థర్టీయత్కి మీరు చిట్టు కట్టుకునేలాగా ప్లాన్ చేసుకోండి. అంటే మీకు ఏమంటే ఇక్కడ చిట్టు వేసుకుంటే మనకు నైంటీ ఫైవ్ థౌజండ్స్ అయితే అవసరమే ఉండదండి, ఎయిటీ టూ థౌజండ్స్లోనే మనకు జ్యువెలరీ తీసుకోవచ్చు. ఎందుకంటే చిట్టు వేసుకుంటే మనకు విఏ ఉండదు. ఆ ట్వెల్వ్ థౌజండ్ మనకి ఏదైతే విఏ ఛార్జెస్ అనుకున్నామో ఇది ఫిఫ్టీన్ పర్సెంట్ అయితే ట్వెల్వ్ థౌజండ్, అదే ఎయిటీన్ పర్సెంట్ అయితే ఫిఫ్టీన్ థౌజండ్ వరకు పోతుంది. సో అది వేస్ట్ చేసుకోకుండా మనం చక్కగా వాటికి ఇంకొంచెం లెవెన్ గ్రామ్స్లో కూడా మనకి eleven to twelve grams jewellery వస్తుంది మనకు. ఎందుకంటే ఇక్కడ విఏకి మనం సేవ్ చేస్తాం కాబట్టి చిట్టు వేసుకోవడం వల్ల. సో మనకి ఎయిటీ టూ థౌజండ్స్ మనం సేవింగ్స్ చేసినా సరిపోతుంది. సో ఇట్లా మంత్లీ అంటే ఇట్లా సేవింగ్స్ చేసుకుంటాము, చిట్టు వేసుకుంటామంటే వేసుకోండి. లేదా సెకండ్ ఐడియా, మీరు ఏదైనా జనరల్ చిట్టు ఒకటి వేసుకోండి. అంటే ఏదైనా ప్రైవేట్ కంపెనీలోనూ, అంటే ప్రైవేట్ వ్యక్తుల దగ్గర వేయకండి, మంచి కంపెనీస్, చిట్ ఫండ్ కంపెనీస్ ఉంటాయి కదా. అంటే నేను ఇట్లా పేరు చెప్పకూడదండి యూట్యూబ్లో, మీకు ఏది బెటర్గా ఉంటుందో చాలా కంపెనీస్ ఉన్నాయి రెప్యూటెడ్ కంపెనీస్లో చిట్టు వేసుకోండి. మనకి నెలకు ఆరు వేలు అనుకున్న ఫిఫ్టీన్ ఆర్ సిక్స్టీన్ మంత్స్కి వన్ ల్యాక్ అవుతుంది. అంటే మీరు ఫస్ట్లోనే ఇనిషియల్ స్టేజ్లోనే ఒక ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ తోపుడు పోయినా మీకు ఎనభై వేలు అట్లా వస్తుంది అనుకోండి. దీన్ని ఏం చేస్తారంటే చిట్టు స్టార్టింగ్లోనే పాడేస్తారు కాబట్టి ఇప్పుడున్న గోల్డ్ ప్రైస్కే అంటే ఏడు వేల రెండు వందలకే మీరు లెవెన్ గ్రామ్స్ వస్తుంది. అంటే మీరు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కింద ఈ రోజు రేటు ప్రకారం అంటే ఇప్పుడు ఒక టూ త్రీ మంత్స్లో మీరు చిట్టు వేసుకొని మొదటి ఇనిషియల్ స్టేజ్లోనే పాడేసుకుంటే మనకి ఇప్పుడు గోల్డ్ ప్రైస్ వన్ ఇయర్ తర్వాత కన్నా ఇప్పుడున్న ప్రైస్ తక్కువే అనుకోండి. సో ఈ ప్రైస్కే మనకు గోల్డ్ లాక్ అయిపోతుంది. మీరు eighty thousand one time investment కింద డిపాజిట్ చేసేస్తారు. సో నెల నెల మీరు చిట్టు కట్టుకుంటూ రావాలి ఇంకా. సో ఇక్కడ మనకి లాక్ అయిపోతుంది గోల్డ్. సో లెవెన్ గ్రామ్స్ అయితే ఇప్పుడు సేవ్ అవుతుంది మనకి ఇప్పుడు మనం కట్టుకుంటే. ఉదాహరణకి ఇప్పుడున్న ప్రైసెస్ ప్రకారం చెప్తున్నాను. So after eleven months V A లేకుండా ఓన్లీ జిఎస్టీ మాత్రం పే చేస్తే మీకు లెవెన్ గ్రామ్స్లో కొనుక్కుంటారు. సో ఇది బెనిఫిట్ మనకి చిట్టు వేసుకున్నా లేకపోతే వన్ టైం ఇన్వెస్ట్మెంట్లో మనకు విఏ అనేది లేకుండా కొనుక్కుంటాం కాబట్టి ఎక్కువ గ్రామ్స్లో టెన్ అనుకునేది లెవెన్ ఆర్ ట్వెల్వ్ గ్రామ్స్ వరకు గోల్డ్ వస్తుంది. సో ఆ లెవెన్ మంత్స్ మీరు వెయిట్ చేయండి. ఆ వెయిట్ చేస్తారు ఎవ్రీ మంత్ ఇక్కడ చిట్ అయితే కట్టుకుంటూ రండి. సో ఇంకా మీకు లెవెన్ మంత్స్లో మీ గోల్డ్ జ్యువెలరీ మీ దగ్గరకు వస్తుంది. బట్ ఇంకా ఐదు నెలలు మీరు చిట్టు అయితే కంటిన్యూ చేయాలి. మనకు పదహైదు నుంచి పదహారు నెలల చిట్టు కాబట్టి. సో ఆ చిట్టు కంప్లీట్ అయ్యాక మళ్ళీ సేమ్ ఇదేలాగా మీరు ఫాలో చేయొచ్చు. లేదు నేను ఇచ్చే థర్డ్ ఐడియా, మీరు ఏదన్నా ఓల్డ్ గోల్డ్ ఉంది పెట్టుకోవట్లేదు, లేదా ఎప్పుడు లా లాకర్లో ఉంటుందంటే లాకర్లో మనం పెట్టినా కూడా ఛార్జెస్ పే చేస్తాం ఎవ్రీ ఇయర్. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారు, లాకర్లో నుంచి తీసేసి, అంటే లాకర్ మెయింటైన్ చేసేవాళ్ళు చెయ్యండి, బట్ ఇంట్లో కూడా కొంత గోల్డ్ పెట్టుకుని ఉంటారు కదా ఏదైనా సమయం సందర్భం చిన్నపాటి ఫంక్షన్స్ కోసం. అలాంటిది మీరు ఒక లెవెన్ మంత్స్ పాటు ఏదైనా వన్ గ్రామ్ జ్యువెలరీ పెట్టుకుంటాను ఏదైనా మధ్యలో ఫంక్షన్స్ వస్తే అట్లా మైండ్ సెట్ ఉండిందంటే హ్యాపీగా మీరు వెళ్ళి గోల్డ్ పెట్టుకోండి. ఎవ్రీ మంత్ మీరు సేవింగ్స్ మాత్రం చేయాల్సిందే. ఎందుకంటే మనం గోల్డ్ బ్యాంక్లో ప్లెడ్జ్ పెట్టామనుకోండి, ఒక ఇరవై గ్రాములకే పెట్టారు ఒక వన్ ల్యాక్కి, ఇప్పుడు ఒక ఐదు వేలు ఇస్తున్నారనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ గ్రామ్ మీద. సో వన్ ల్యాక్ పెట్టేసుకొని ఇదే అమౌంట్ తీసుకెళ్ళి మీరు వన్ టైం ఇన్వెస్ట్మెంట్ పెట్టేసేయండి ఇక్కడ మనకి జ్యువెలరీ షాప్స్లో. సో లెవెన్ మంత్స్ వెయిట్ చేయండి. ఆ లెవెన్ మంత్స్ పాటు మీరు ప్రతి నెల ఎంతో కొంత అసలు వడ్డీ కట్టుకుంటూ రావాలి. సో సేవింగ్స్ అనేది కంపల్సరీగా చేసుకోండి. మెయింటెనెన్స్ ఉన్న వాళ్ళు ఈజీగా చేసుకోవచ్చు. ఎర్నింగ్స్ లేని వాళ్ళు, ఇంట్లో హస్బెండ్ డబ్బు ఇవ్వరనే వాళ్ళు మాత్రం ఎర్నింగ్స్ స్టార్ట్ చేయండి. ఒక టూ త్రీ మంత్స్లో స్టార్ట్, ఇప్పుడు స్టార్ట్ చేశారంటే మీకు ఎర్నింగ్స్ ఒక టూ త్రీ మంత్స్లోనే వచ్చేస్తుంది. అంటే ఎలాంటి బిజినెస్ పెట్టినా కూడా చెప్తున్నాను. సో ఇక్కడ విఏ మనకు డైరెక్ట్గా జ్యువెలరీ కొనుక్కోవచ్చు. అంటే ఇంకొకటి ఇక్కడ లెవెన్ మంత్స్ వెయిట్ చేసామంటే డిపాజిట్ చేసి విఏ లేకుండా తీసుకోవచ్చు. లేదా మీరు ఇదే అమౌంట్ గోల్డ్ ప్లెడ్జ్ పెట్టి ఇప్పుడున్న ప్రైస్కి కూడా గోల్డ్ తీసుకోవచ్చు. అంటే విఏ పే చేసుకుంటాము మాకు పర్లేదు అనుకుంటే డైరెక్ట్గా జ్యువెలరీ తీసేసుకోవచ్చు. అంటే మీకు ఇప్పుడు జ్యువెలరీ కావాలి అని ఉండేవాళ్ళు ఇట్లా సెకండ్ ఆప్షన్కి వెళ్ళిపోండి పాత బంగారం పెట్టి.
లేదు కాయిన్స్ కొనుక్కుంటాము, థర్డ్ ఐడియా కాయిన్స్ కొనుక్కుంటాము లేదా బిస్కెట్ కొనుక్కుంటాము, లెవెన్ మంత్స్ దాన్ని కూడా డిపాజిట్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనం ఏం చేసాము, పాత బంగారం పెట్టాము, కాయిన్స్ are biscuit కొన్నాము, దాన్ని మళ్ళీ లెవెన్ మంత్స్కి ప్లెడ్జ్ పెట్టినా కూడా మనం లెవెన్ మంత్స్ వెయిట్ చేస్తే విఏ లేకోకుండా జ్యువెలరీ తీసుకోవచ్చు. ఇక్కడ ఎక్కువ వెయిట్లో మనం గోల్డ్ తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ఇంకా మనకి సేవింగ్స్ అనేది టార్గెట్గా పెట్టుకోండి. ఎవ్రీ డే టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు సేవ్ చేసుకోవాలి. లేదా మనకి ఎలాంటి ఇన్కమ్ లేదు, హస్బెండ్ ఇవ్వరు అనుకునే వాళ్ళు ఎర్నింగ్స్ డైలీ కూడా టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ అనేది ఎర్నింగ్స్ పెట్టుకోండి. అంటే మీరు స్టార్టింగ్ ఇనిషియల్ స్టేజ్లో ఇప్పుడే బిజినెస్ ఏదైనా స్టార్ట్ చేస్తుంటే కూడా ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేయండి. ఈ న్యూ ఇయర్ జనవరిలోనే స్టార్ట్ చేయండి. సో ఇక్కడ మీకు ఎర్నింగ్స్ టార్గెట్ పెట్టుకోండి, ఇంత ఉండాలి అని చెప్పి. మీకు ఏదైతే ఎర్నింగ్స్ ఉందో ఆ ఎర్నింగ్స్కి హండ్రెడ్కి hundred percent or eighty percent మీరు గోల్డ్ మీద సేవింగ్ చేసుకోండి. అంటే మీకు గోల్డ్ కాయిన్స్, జ్యువెలరీ, బిస్కెట్స్ లేకపోతే బార్స్ మీ ఇష్టం అండి. సో గోల్డ్ కొనాలి అని టార్గెట్ అయితే పెట్టుకోండి. నెక్స్ట్ ఇక్కడ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, మీరు మస్ట్ అండ్ should మీరు ఏదో ఒక చేతి పని మీ దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు బిజినెస్ చేసేవాళ్ళు చేయండి ఏదో ఒక బిజినెస్ మీకు నచ్చినది. బట్ మీకంటూ ఒక ఏదన్నా ఒక చేతి పని అంటే ఇప్పుడు అన్ఎడ్యుకేటర్స్ ఏమండి, ఎడ్యుకేటర్ ఉన్న వాళ్ళు ఇలాంటి వాటిల్లో దిగి ఎంప్లాయీస్ని పెట్టుకొని రిక్రూట్ చేసుకొని ఒక ఇద్దరు ముగ్గురిని హెల్పింగ్ తీసుకొని వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ ఇస్తూ వీళ్ళు ఎర్నింగ్స్ చేస్తున్నారు. ఈ యూట్యూబ్లో బోలెడు ఇన్స్పిరేషన్ స్టోరీస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. సో మీకు టైలరింగ్ వచ్చా అంటే వాటిని ఇంకొంచెం మంచి మంచి మోడల్స్, ఇప్పుడు పాత మోడల్సే మీకు వచ్చు, కొత్త మోడల్స్ హ్యాండ్ ఇట్లా బ్యాక్ మనకి నెక్ డిజైన్స్ కొత్తవి, ఇప్పుడు బోట్ నెక్ అని ఇట్లా కొత్త కొత్తగా చాలా ఫిష్ కట్ ఏవేవో వస్తున్నాయి కదా. సో అట్లాంటి ఒక ఐదారు నేర్చుకోండి యూట్యూబ్లో చూసి, ఆల్రెడీ టైలరింగ్ వచ్చిన వాళ్ళు. సో ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా మీరు కుట్టగలరు అనుకుంటే మంచి డబ్బు అనమాట. నెక్స్ట్ మగ్గం వర్క్ ఏదో ఒకటి మీరు మీ చేతి పని, ఉదాహరణకి మగ్గం వర్క్ లేకపోతే ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ శారీస్ మీద, బ్లౌజ్ మీద ఇట్లా పెయింటింగ్స్ చాలా బాగుంటాయి కదండి. మంచి హ్యూమన్ ప్రింట్, నేచర్ ప్రింట్ అట్లా వేస్తే ఎంత మంచి డిమాండ్ ఉందో ఇప్పుడైతే. సో ఇట్లా కుకింగ్ ఏదన్నా మీరు మంచి స్నాక్స్ చేస్తారు, ట్రెడిషనల్ స్నాక్స్కి మంచి డిమాండ్ ఉంది. మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని లేదా ఫేస్బుక్ ఓపెన్ చేసుకొని లేదా ఇన్స్టాలో కూడా మీరు స్నాక్స్ అమ్మితే అబ్రాడ్ నుంచి కూడా తీసుకుంటారండి. అబ్రాడ్లో ఉన్న వాళ్ళు వంటలు చేసుకోలేరు, అసలు ఇద్దరు బోత్ అండ్ వైఫ్ హస్బెండ్ ఇద్దరు జాబ్ చేస్తూ ఉంటారు. వాళ్ళకి మంచి ఇండియన్ ట్రెడిషనల్ స్నాక్స్ కావాలి. ఇక్కడి నుంచి స్నాక్స్ యూఎస్కి, యూకేకి, ఆస్ట్రేలియా, జర్మనీకి అంతా వెళ్తున్నాయి. బోలెడు వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో, చూడండి, ఇన్స్పిరేషన్గా తీసుకోండి. మీలో ఏదో ఒక టాలెంట్, హిడెన్ టాలెంట్ ఉంటుంది, దాన్ని బయటకు తీయండి. సో లేదా ఏదైనా పార్ట్ టైం జాబ్ చేస్తారా, ఫుల్ టైం చేయగలరా, లేదా ట్యూషన్, అట్లీస్ట్ ట్యూషన్ చెప్పుకున్నా మీకు నెలకు ఐదు వేలు ఈజీగా సంపాదించవచ్చు, ఒక పది మంది పిల్లలకి చెప్పుకున్నా కూడా. సో లేదా అంటే మీరు ఏదన్నా బ్యూటీ కోర్స్ ఆల్రెడీ నేర్చుకున్నారు కానీ ఎప్పుడు ఇంకా ప్రయోగం చేయలేదు, నేర్చుకోలేదు అని మళ్ళీ కొద్దిగా అప్డేట్ అవ్వండి. ఒక బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఒక నెల రెండు నెలలు వెళ్ళి ట్రైనింగ్ తీసుకోండి. అంటే పాతగా చేసి కోర్సు సర్టిఫికెట్ కూడా ఉంటుంది, బట్ ప్రాక్టికల్గా మర్చిపోయి ఉంటారు, మళ్ళీ చెయ్యండి. సో డైలీ బిజినెస్ అండి ఇదైతే, బ్యూటీ పార్లర్ లేదా అకేషనల్గా అయితే మంచి డబ్బు పెళ్ళిళ్ళ సీజన్ వచ్చినప్పుడు. సో ఇంకా హెర్బల్ ప్రోడక్ట్స్ మీరు ఇంట్లోనే ఉండి బయట ఎక్కడా వెళ్ళనవసరం లేదండి. మంచిగా హెర్బల్ ప్రోడక్ట్స్ మేక్ తయారు చేయండి, అమ్మండి. ఇప్పుడు యూట్యూబ్లో ఎంతమంది హెర్బల్ ఆయిల్ అండి, బాత్ పౌడర్, సోప్స్, మన ఛానల్ చూసే నలుగురు ఐదు మంది ఇవి చేస్తున్నారు. ఇట్లా ఐడియా నచ్చిందని చెప్పి ఒక ఆవిడ బాత్ పౌడరు, ఒక ఆవిడ పచ్చళ్ళు పొడులు, ఒక ఆవిడ హెయిర్ ఆయిల్. సో మన ఛానల్ చూసేనండి ఇన్స్పిరేషన్గా అప్పుడప్పుడు నాకు వాళ్ళకి ఇప్పుడు తీరిక లేదు కమెంట్స్ పెట్టడానికి కూడా, మన వీడియో అప్పుడప్పుడు చూస్తారు, ఎప్పుడో ఒకసారి కమెంట్ పెడతారు, అక్క అని మీరు చెప్పిన బిజినెస్ ఇప్పుడు నేను నెలకు ఆరు వేలు, ఏడు వేలు, పదివేలు ఇట్లా ఇన్కమ్ అంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. పాత కమెంట్స్ ఉన్నా ఎప్పుడైనా నేను స్క్రీన్ షాట్ కూడా పెడతాను మీకు. సో ఇట్లా ఏదో ఒక హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ తీసుకోండి, సైడ్ ఎఫెక్ట్స్ లేనివి, న్యాచురల్గా హెర్బల్ ప్రోడక్ట్స్, ఇట్లాంటి వాటికి డిమాండ్ ఉంది. మీరు పెట్టిన బిజినెస్ బాగా జరగాలి అంటే క్వాలిటీ మెయింటైన్ చేయండి, జెన్యున్గా ప్రైసెస్ పెట్టండి, తక్కువ మార్జిన్తో స్టార్ట్ చేయండి బిజినెస్, బిందాస్గా పోతుంది. సో ఇట్లా ఎర్నింగ్స్ అయితే చెయ్యండి. మీరు అనుకున్న కలలను మీరే సాకారం చేసుకోవచ్చు, ఎవరినో ఆశించాల్సిన అవసరం లేదు. అసలు ఫినాన్షియల్గా ఒకరి మీద డిపెండర్స్గా అయితే ఉండకండి దయచేసి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి ఆడవాళ్ళు చదువు ఉన్నా లేకపోయినా, ఇది ప్రతిసారి ఈ మాట చెప్తాను. సో మంచిగా ఎర్నింగ్స్ స్టార్ట్ చేసి మీ గోల్ని రీచ్ అవ్వండి. మంచిగా ఎర్నింగ్స్ పెట్టుకొని మీకు ఏమేం కోరికలు ఉన్నాయో అవన్నీ నెరవేర్చుకొని హ్యాపీయెస్ట్ లైఫ్, బ్యూటిఫుల్ లైఫ్ని లీడ్ చేయండి. అందరూ కూడా బాగుండాలి. ఎప్పుడైతే మీరు అనుకున్నవన్నీ మీరు నెరవేర్చుకోగలుగుతారో మీ లైఫ్ స్పాన్ కూడా పెరుగుతుంది, ఆయుష్ కూడా పెరుగుతుంది. సంతోషంగా, ఆనందంగా, ఉల్లాసంగా ఉంటే ఉన్న జబ్బులన్నీ పోయి హ్యాపీగా ఉంటారు. ఇంకొక పదేళ్ళు ఎక్కువ బతికేస్తారు. సో అదే అండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మనలాంటి దయచేసి మనలాంటి middle class, below middle class ఆడవాళ్ళందరూ కూడా చక్కగా ఫినాన్షియల్గా ఎదగాలి అనే ఉద్దేశంతో మన ఛానల్ రన్ చేస్తున్నాము. మన ఛానల్ కూడా గ్రోత్ అవ్వాలన్నా పది మంది మనలాగా బాధపడే వాళ్ళ వరకు వెళ్ళి వాళ్ళు కూడా చూసి ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు కూడా బాగుపడాలంటే మన చేతుల్లోనే ఉంది. తప్పకుండా మీరు చేయవలసింది ఒక లైక్ చేస్తే ముందుకెళ్తుంది ఛానల్, పది మందికి యూట్యూబ్ ప్రమోట్ చేస్తుంది. కనీసం అట్లాంటి వాళ్ళు ఇట్లాంటి అవసరం ఉన్న వీడియోస్ చూసి ఎదుగుతారు కదా. సో అందరం కలిసి ఎదుగుదాం, మనం అందరం ఆడవాళ్ళం, మనమంతా ఒక యూనిటీగా ఉండి అందరం కలిసి ఎదుగుదాం, ఓకేనా? అది ముఖ్యంగా మనం ఫినాన్షియల్గా ఎదగాలి, హ్యాపీగా ఉండాలి, ఇది మన టార్గెట్, ఓకేనా? సో తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you, bye అండి. Have a nice day.